నేను అందుకే ఇందాక రౌడీ అంటే కాదన్నారు మీరు. అంటే స్క్రీన్ మీద కాదని చెప్పినని అనుకుంటున్నారు కానీ కదా.
సర్లే చేద్దాం, ఏమంటదో చూద్దాం.
పోనీ అలాగానండి. నేను తిట్టాను, తిట్టిన తర్వాత కూడా తను అట్లనే చేసి మిమిక్రీ కూడా చేస్తున్నాడని చెప్పని చెప్పాలి.
ఎవరు మిమిక్రీ?
అవతల కాల్ చేసిన వాళ్ళు ఊరికనే.
చూద్దాం.
ఎవరు చేస్తున్నారు? పేరేం చెప్తారా చెప్పరా పేరు?
అదే మీరు అడిగారు కదా.
మీరు ఆల్రెడీ ఇప్పుడు సరే చెప్పండి.
అంటే ఆల్రెడీ ఇప్పుడు
మీరే తిడతారని చెప్పని అంటున్నారు కదా.
అది ఎవరికైనా నేను అన్నతో మాట్లాడతాను. ఇప్పుడు చతురన్నకైనా కాల్ చేసి చెప్తాను. తను కూడా ఫస్ట్ అదే రియాక్ట్ అవుతారు. ఇంకోటి నువ్వు నిన్నేగా నన్ను కలిసావు ఎందుకు చెప్పలేదని ఫస్ట్ నన్ను తిడతాడు, ఆ తర్వాత వాళ్ళని తిడతాడు.
ఓకే.
నన్ను నేను తిట్టించుకోవడం ఎందుకు చెప్పండి.
కాదు కాదు, మీరు ఎందుకు ఇంకా అంత ఇన్నోసెంట్గా ఎందుకు అలా చేస్తున్నారు?
ఎందుకు
ఎందుకు ఇంకా అంత ఇన్నోసెంట్గా ఉండాలని చెప్పని ఫిక్స్ అయిపోయారు?
అదేం లేదండి, ఇన్నోసెంట్ భలేటోలే మీరు. హలో
ప్రియా,
ఎక్కడున్నావు?
ఇంట్లోనే.
అవునా, సరే. యాక్చువల్లీ నిన్న చెప్దామని మర్చిపోయాను. ఒక నెంబర్ నుండి కంటిన్యూగా కాల్స్ వస్తున్నాయి నాకు, ఏవేవో మాట్లాడుతున్నారు.
ఎవరే?
ఏమో తెలియట్లేదు. ట్రిప్ ట్రిప్కి ఒక పేరు చెప్తున్నారు.
బ్లాక్ చేసే
చేస్తున్నా వేరు వేరు నెంబర్ నుండి ఫోన్ చేస్తున్నారు.
అదేంటది?
ఏమో.
అదే వచ్చిన నెంబర్ అలా బ్లాక్ చేసి అయిపోతుంది.
ఎన్నిసార్లు అంతే అంటావా?
మనకెందుకు?
ఏ ఓ ఆడ ఎక్కడో తెలీదు, నన్ను చూసాడంట, ఏదో ఒకటి నువ్వు మీరు బాగున్నారు అది ఇది అని చెప్తున్నాడు. నిన్న కూడా ఫోన్ చేసి నిన్న కూడా ఫోన్ చేసి చెప్తున్నాడు.
నువ్వు బాగున్నానా?
నేను బాగున్నానంట, చూసాడంట.
వెరీ గుడ్, దాని thanks for the compliment అన్నయ్య. మీరు కూడా కలకాలం ఇలానే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్లాక్ చేస్తే బ్లాక్ చేయి.
రమ్మంటున్నాడు కలవడానికి.
ఏంటి?
కలుస్తాడంట, రమ్మంటున్నాడు.
అయ్యో దాన్నే ఉంది, మన దగ్గర ఉంది ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ రమ్మను.
కేక్ కటింగ్ అంట అక్కడే చెప్పిద్దామా మరి?
ఏంటి?
కేక్ కటింగ్ చేపిస్తాడంట బర్త్డే అని.
ఎందుకు రాత్రి నీ కట్ చేసిన కేక్ సగం ఇంట్లోనే ఉంది, అదే ఇద్దరు రమ్మను. మళ్ళీ కొత్తగా కేక్ కొనడం ఎందుకు పోక.
పోనీలే, అయితే అదే చెప్తా, LB Nagar police station address పంపిస్తే.
ఎందుకు గూగుల్లో కొట్టుకోమను, దానికి మళ్ళీ మన డేటా ఎందుకు వేస్ట్.
ఇదేదో బాగుంది. యాక్చువల్లీ ఇదిగో ఇక్కడ ఒక ప్రాంక్ కాల్ చేయమని చెప్పారు.
మీరు ఇవన్నీ చెప్పేస్తారు ప్రాంక్ కాల్ చేయమన్నారని చెప్పి.
అందుకే ఎవరికి చేయాలా అంటే ఫస్ట్ నీ పేరే ఇచ్చారు వాళ్ళు.
అవునా, ఓకే ప్రియ, మళ్ళీ ఫోన్ చేయి.
కాదు.
అదన్నమాట.
ఆవిడ అంత కాన్ఫిడెన్స్‌గా చెప్తుంది చూసారా? నేను అందుకే అన్నాను. రైట్. ఈ ప్రాంక్ కాల్ వర్కౌట్ అవ్వలేదు అసలు లెక్కయితే.
అమ్మో! అయిపోయింది ఇంకొకటే ఎన్ని సార్లు. చూసారా? దానికి కూడా ఇష్టం లేదు. అందుకే కింద పడ్డాయి.
ఆ! లేదండి. ఇందులో ఈ రెండిట్లో ఏదో ఒకటి వస్తది. ఈసారి నేను తీస్తాను.
వద్దులేండి బాబు. ఈసారి ఏం రాసారో.
అయ్యి మా టీమ్ రాస్తారండి. మా సంబంధం ఉండదు అసలు. ఇగో వచ్చేటప్పటికి జారు ఇక్కడ ఉంటది.
అవునా? అసలు రాసింది ఎవరో చెప్పండి ఫస్ట్ వాళ్ళని పట్టుకొని.
ఆ!
ట్రూత్ ఆర్ డేర్ అంటండి.
ఓహో! చూసారా? చెయ్య మహిమ అది.
అది ఫస్ట్ వచ్చిందిగా. చెప్పండి.
మీరు చెప్పండి, truth or dare?
Truth.
Truth. నిజం చెప్తారు. ఇప్పటి వరకు <laughs>
అదే బెస్ట్. డేర్ అంటే ఏ టాస్క్‌లు ఇస్తారో ఏమో.
ఇక్కడ టాస్క్‌లు అంటే అంతే ఫిజికల్‌గా ఏమి ఉండదు కానీ ఇప్పటి వరకు మీరు మీ ఇంట్లో చెప్పని నిజం ఏదైనా ఉంటే చెప్పండి. మీ మమ్మీకి కానీ, మీ డ్యాడీకి కానీ దాచేసిన నిజం. అమ్మో! ఇలా చెప్తే తంతారు ఇప్పుడు అని చెప్పనని.
ఆ! అదేం లేదు.
హ్మ్.
ఏదో పని చేసినా ఇంట్లో దొరికేస్తాను. చాలా ఈజీగా దొరికేస్తాననమాట.
అవును.
అంటే అబద్ధం చెప్తే అలా ఉంటదనమాట మనం.
ఓకే.
ఆ!
అంటే ఏదైనా సందర్భం ఉందా? దొరికినప్పుడు వాయించిన సందర్భం?
దొరికినప్పుడు వాయించడమా? మా అమ్మ ఒకసారి కొట్టింది. కొత్తగా 3 చీపురు కట్టలు కొంది. మా ముగ్గురిని చితక్కొట్టి అయిపోయింది. ఇరిగిపోయినాయి 2 కూడా.
సూపరు. సూపరు.
అలా కొడతదనమాట.
ఏ సందర్భంలో దొరికారు?
దొరకడం కాదు. మాకు తెలిసిన మా ఆంటీ వాళ్ళ చుట్టాలబ్బాయి. మా పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, నేను, ఆ అబ్బాయి అందరం ఆడుకుంటున్నాం. ఆడుకుంటుంటే వాడేం చేశాడంటే ఒక రాయి ఇచ్చుకొని కొంచెం ఆ పక్కింటి ఆంటీ అంటే బామ్మ ఆవిడని కొట్టాడు.
హ్మ్. ఎందుకు? ఆమెనెందుకు కొట్టారసల?
అంటే రాళ్ళు ఇసురుతున్నాడు మేడపై నుండి, అది ఎళ్లి ఆవిడకి తగిలింది.
ఆహా!
తగిలితే మాకు తెలీదు ఆ విషయం, వీడు చెప్పాలి కదా! వీడేమో తగిలిందని తెలిసిన వెంటనే కూర్చుండిపోయాడు. మేమేమో ఇలా రాళ్ళు తీసుకొని నుంచున్నాం.
శభాష్.
<clears throat> ఆవిడ మమ్మల్ని చూసి ఇంటికొచ్చి కంప్లెయింట్ ఇచ్చింది.
ఆ!
మా అమ్మ అడిగిందనమాట. అడిగితే మేమేం మాట్లాడట్లేదు. ఎవరు కొట్టారు మాకు తెలియదు కదా! మా అన్నయ్య కొట్టాడనుకోని నేను అనుకుంటున్నా. వాళ్ళే నేను కొట్టారనుకుంటున్నారు. తర్వాత మా ముగ్గురికి సంబంధం లేదన్నాం ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత. వాడని తెలిసింది. మా అమ్మ చితక కొట్టుడు కొట్టేసింది. ఇది ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత చెప్పారు. ఆవిడ ఉన్నప్పుడు ఏమైందిరా మీ బుద్ధి అని చెప్పేసి కొట్టింది. అంటే ఏ వాస్తవాన్ని మనం చెప్పలేదు అని చెప్పి.
హ్మ్.
అప్పటి నుండి నాకు భయం ఏంటంటే ఏం చేసినా చెప్పేస్తా.
ముందు చెప్పేసి ఓకే.
ఎందుకు తన్నులు తినడం, సిగ్గు లేకుండా తంటారు ఇప్పుడు నన్ను.
ఇప్పటికి తన్నులు తింటున్నారా?
అదేం లేదులే, అదే లాస్ట్ నాకు ఇంకా కొట్టించుకోవడం.
<laughs>
చిత్తకొట్టుడు అది బీభత్సం. మేము కిందకి రావడానికి లేదు, పైకి వెళ్ళడానికి లేదు.
హ్మ్.
అడ్డంగా ఆపేసి చీపురు కట్టలు ఇరగడం, పడేయడం, మళ్ళీ తీసుకోవడం ఇంకోటి కొత్తది.
ఓకే.
అట్లా కొట్టింది మా అమ్మ ముగ్గురిని.
శభాష్.
ఇది.
కానీ ఎందుకని ఇప్పటి వరకు కూడా మీ ఇంట్లో ఎందుకని పెళ్లి ప్రస్తావన తీసుకురావట్లేదు?
ఎవరు చెప్పారు తీసుకురావట్లేదని?
ఆ! మరి ఎప్పుడు కార్డ్ ఎప్పుడు రాలేదు మరి మాకు?
ఎప్పుడు ఫోన్ చేసినా పెళ్లి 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 అంటూనే ఉంటారు. పెళ్లి చేసుకొని ఎందుకండి, అప్పుడే హ్యాపీగా ఉన్నానండి నేను.
చెప్పండి.
అంటే మీకు ముందు మీ మీ బ్రదర్స్ ఉన్నారు, బ్రదర్ ఓల్డర్ బ్రదర్ ఉన్నారు కదా.
హ్యాపీగా వాళ్ళకి ఏం చెప్పానంటే, మీరు చేసుకోండి, మీకు హ్యాపీగా సంబంధాలు వస్తాయి, నన్ను వదిలేయండి బాబు అని చెప్పి.
వాళ్ళకా? ఇంకా అన్నయ్య వాళ్ళకి కూడా అవ్వలేదుగా?
ఎవరికి అవ్వలేదు.
ఇద్దరికి కూడా అవ్వలేదు కదా.
ఇద్దరికి అవ్వలేదు.
పాపం వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు.
ఫీల్ అవ్వడం పక్కన పెడితే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సంబంధం వచ్చినప్పుడు ఫోన్ చేసి చెప్తారనమాట, అప్పుడు వస్తుంది కోపం.
ఎవరికి? వాళ్ళకి సంబంధం, మీకు సంబంధం?
నాకు వస్తది. నాకు సంబంధం తీసుకొచ్చిన ప్రతిసారి.
ఆహా, మీకు సంబంధం తీసుకొచ్చిన ప్రతిసారి. ఓకే, ఎందుకు వాళ్ళకి ఎందుకు కోపం వస్తుంది?
నాకు వస్తుంది.
మీకు వస్తుందా?
పెళ్లి పెళ్లి అని అంటారేంట్రా బాబు అని.
మీరే చేసుకొని మీరు మీరు మీరు
హ్యాపీగా అలానే చెప్తా సమాధానం.
నేను ఇలానే ఉంటానని చెప్పాను అనా?
అంతే.
ఎందుకని అంటే ఎందుకని అలా ఫిక్స్ అయిపోయారు మీరు?
అలా అని కాదు కానీ ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్స్ అంటే ఇప్పుడు పొద్దున్న లేసి న్యూస్ చదివేటోళ్ళం మనము, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఇంకొకటి ఏంటంటే నాకు కెరియర్లో ఇంకా సెటిల్ అవ్వాలి ప్రాపర్గా. అంటే నేను ఒక 2 months లేకపోయినా మళ్ళీ నా కెరియర్ని రీస్టార్ట్ చేసుకోవాలంటే నాకు కాంటాక్ట్స్ ఇంపార్టెంట్, తర్వాత అంత పబ్లిసిటీ ఉండాలి, నేను నౌన్ అయి ఉండాలి, అండ్ నా దగ్గర టాలెంట్ అండ్ వర్క్ ఉండాలి. సో ఒక టాపిక్ మీద నాకు గ్రిప్ లేని టైంలో నేను గ్యాప్ తీసుకొని వచ్చినా నన్ను ఎవరు పట్టించుకోరు కూడా పట్టించుకోరు. సో అందుకని చెప్పేసి పొలిటికల్గా బాగా ఇంట్రెస్ట్ అనమాట న్యూస్ పరంగా. సో మొత్తం గ్రిప్ సంపాదించుకోవడం మీద పెట్టా. ఎప్పుడైతే నేను సెటిల్ అయ్యాను అనిపిస్తుందో అప్పుడు హ్యాపీగా చేసుకుంటా. అది కూడా వాళ్ళకి ఆప్షన్ ఇచ్చా.
ఓ సూపర్, అసలు నైస్ అండి. మంచి మంచి కట్టుబాట్లు, మంచి మంచి నిర్ణయాలు.
అయిపోయిందా ట్రూత్ ఆర్ డేర్?
అసలు అది ఆడనే ఆడలేదు మీరు అసలు ట్రూత్ ఆర్ డేర్ అంటే.
ఏ అడిగా, రెండు చెప్పాగా.
అదేలే, తెలియంది ఇప్పుడు చెప్పమన్నా ట్రూత్.
తెలియంది ఏం లేదండి పాపం వాళ్ళకి.
ఓకే, చాలా మంచి విషయం చెప్పారు.
ఏం చెప్పాను?
మిమ్మల్ని తంతున్నారని చెప్పారు మీరు చేసిన అల్లరి వాళ్ళు.
ఇది ఇప్పటికీ మా ఇంట్లో అందరికీ గుర్తు. సో వాళ్ళకి కూడా రీసెంట్ గా మేము చాలా రోజుల తర్వాత కలిసినప్పుడు కూడా అబ్బాయి పేరు చందు అనమాట, వాడు కూడా ఇదే గుర్తు చేసుకున్నాడు, నా వల్ల మీరు అంతా తన్నులు తిన్నారు కదా మీ ముగ్గురు అని. అట్లా.
నైస్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.